అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం 13వ తేదీ సెప్టెంబర్ 2024 శుక్రవారం ఈరోజు యొక్క పంచాంగం తెలుసుకుందాం. శ్రీ క్రోధి నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, దశమి తిథి, విక్రమ సంవత్సరం 2080. ఇక ఈరోజు సూర్యోదయ సమయం ఉదయం 6:05. నెక్స్ట్ సూర్యాస్తమ సమయం సాయంత్రం 6:28. ఇక ఈరోజు తిథి దశమి. దశమి తిథి రాత్రి 10:31 వరకు ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. ఇక ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం రాత్రి 9:36 వరకు ఉంటుంది. ఇక ఆ తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఇక ఈరోజు బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:32 నుంచి ఉదయం 5:19 వరకు. ఇక ఈరోజు విజయ ముహూర్తం. విజయ ముహూర్తం చూస్తే మధ్యాహ్నం 2:21 నుంచి మధ్యాహ్నం 3:10 వరకు. నెక్స్ట్ ఈరోజు సంస్కృత వారం భృగువాసర. ఈరోజు యోగం సౌభాగ్య యోగం రాత్రి 8:40 వరకు. కరణం ఈరోజు కరణం తైతుల ఉదయం 11:03 వరకు. ఆ తర్వాత గరజి రాత్రి 10:24 వరకు. ఇక నెక్స్ట్ నిశితకాలం. ఈరోజు నిశితకాలం రాత్రి 11:54 నుంచి అర్ధరాత్రి 12:40 వరకు. ఇక ఈరోజు సంధ్యా సమయం. సంధ్యా సమయం చూస్తే సాయంత్రం 6:08 నుంచి సాయంత్రం 6:51 వరకు. ఇక ఈరోజు అమృతకాలం ఉదయం 9:11 నుంచి ఉదయం 10:44 వరకు. ఇక ఈరోజు అభిజిత్ ముహూర్తం ఉదయం 11:47 నుంచి మధ్యాహ్నం 12:36 వరకు. ఇక ఈరోజు అశుభ ముహూర్తాలు చూస్తే రాహుకాలం. రాహుకాలం వచ్చేసి ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు.
ఇక నెక్స్ట్ గులిక్ కాలం. గులిక్ కాలం ఉదయం 7:30 నుంచి ఉదయం 9 గంటల వరకు. ఇక నెక్స్ట్ ఈరోజు యమగండం మధ్యాహ్నం 3:30 నుంచి సాయంత్రం 4:30 వరకు. నెక్స్ట్ దుర్ముహూర్తం ఉదయం 8:34 నుంచి ఉదయం 9:23 వరకు. ఆ తర్వాత మధ్యాహ్నం 12 గంటల మళ్ళీ దుర్ముహూర్తం. ఆ తర్వాత కూడా మధ్యాహ్నం ఎప్పుడు అంటే 12:41 నుంచి మధ్యాహ్నం 1:31 వరకు. ఇక నేటి పరిహారం. ఈరోజు లక్ష్మీదేవికి ఇంట్లో తయారు చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా ఇవ్వాలి. ఈ వీడియోలో మనం 13వ తేదీ సెప్టెంబర్ 2024 శుక్రవారం నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.